నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా మార్చి ఎంతో మంది ప్రజలకు జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి గారు. అయితే లక్ష్మీ గణపతి గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, last time బుధుడు గురించి మాట్లాడుకుంటున్నాము, అలానే ఈసారి శుక్రుడు గురించి మాట్లాడుకుందాం.
అవును,
ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, ఒకటి రిలీజ్ అవ్వగానే ఇంకొకటి అంటే ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తామని చాలా ఆతృతగా ఉన్నారు. సార్, అసలు శుక్రుడికి సంబంధించిన పుట్టుమచ్చ ఎక్కడుంటే మంచిది?
ఎస్.
అలానే ఒకవేళ ఉండాల్సిన ప్లేస్లో కాకుండా ఆ ప్లేస్లో వేరే గ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ఉంటే కనుక ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే వాళ్ళ లైఫ్లో, ఇది కొంచెం మాకు క్లియర్గా చెప్పరా?
అయితే నేను ప్రతి ఎపిసోడ్లో కూడా ప్రీవియస్లో చెప్పిన దాని గ్రహం ఎక్కడుంటే ఏంటి అనేది కొంచెం చెప్తూ ఉంటాను.
అవును,
ఎందుకంటే ఏ వీడియోకి ఆ వీడియో మొదటగా చూసే వాళ్ళకి అవునా మరి మిగతాది ఎక్కడా అనేటువంటి ఐడియాస్ ఉంటాయి కాబట్టి.
కొత్తగానే అనిపిస్తుంది.
సో మన ముఖంలోనే నేను చెప్పాను, ఈ జాతక చక్రములో నవగ్రహాలు ఎలా ఉంటాయో అలాగే హస్తరేఖల్లో అంటే చేతిలో కూడా నవగ్రహాలు అలాగే ఉంటాయి. అలాగే ఈ ముఖ భాగంలో కూడా, ఈ కంప్లీట్ ఫేస్ భాగంలో కూడా నవగ్రహాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క అధిపతి గ్రహం ఉంటాడనమాట. కుడి కన్ను మీద రవి ఉంటాడు, ఎడమ కన్ను మీద చంద్రుడు ఉంటాడు, ముక్కు మీద గురుడు ఉంటాడు, లిప్స్ మీద రాహు ఉంటాడు, నుదురు చెవుల మీద బుధుడు ఉంటాడు. ఇది మనం గతంలో చెప్పుకున్నటువంటి ఎపిసోడ్స్. ఇప్పుడు చెక్కిలి అంటే కనుగుడ్డుకి కన్నంలాగా ఇలా ఉన్న భాగం తీసేస్తే ఈ కింద యూ షేప్లో ఇలా తిరుగుతూ గుండుగా ఉంటూ ఈ దవడ దగ్గరికి కిందికి వచ్చి ముక్కు పక్క అంచు నుంచి ఇలా ముక్కు దాకా, ఇలా ముక్కు దగ్గర నుంచి ఇలా వచ్చి మొత్తం ఇలా తిరిగి ఇలా దాకా ఈ భాగాన్ని చెక్కిలి భాగం అంటారు. ఆ బుగ్గల మీద ఆ చెక్కిలి మీద కనుక శుక్రగ్రహానికి శుక్రగ్రహం అధిపతిగా ఉంటాడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన మచ్చ కనుక అక్కడ ఉంటే వాడు చాలా టాప్. అంటే శుక్రుడు తన స్వస్థానంలో ఉంటాడు కాబట్టి ఎలాంటి భగవంతు నిర్ణయంతో అది శుక్రస్థానము, శుక్రగ్రహానికి సంబంధించింది ఉంటే అంతే మంచి జరుగుతుంది. శుక్రగ్రహానికి సంబంధించిన మచ్చ ఎలా ఉంటుంది సార్ అంటే డార్క్ పసుపు పచ్చలో కానీ లేకపోతే గంధము రంగులో అంటే చర్మం రంగులో కనిపించినట్టుగా ఉంటుంది, కానీ ఒక సపరేట్ రంగు ఉంటుంది. అది మనం చక్కగా వాళ్ళ చెక్కిల్ని పట్టుకుని భూతద్దం పెట్టి చూస్తే ఐడెంటిఫై చేయగలుగుతాం వీళ్ళకి శుక్రగ్రహ మచ్చ ఉందా లేదా అక్కడ. అలాంటి డార్క్గా ఉన్నటువంటి శుక్రుడు అంటే పచ్చటి పసుపు కానీ లేత పసుపు కానీ ఉన్నటువంటి మచ్చ ఈ శుక్రస్థానంలో ఉంటే వాళ్ళకి శుక్రుడు అంటేనే మనం ఏమంటాం, ప్రేమయోగ కారకుడు. అంటే వీళ్ళు ప్రేమ పక్షులు, అంటే ఎదుటి వాళ్ళని చక్కగా ప్రేమిస్తారు. ప్రేమయోగ కారకుడు శుక్రుడు. అది కాకుండా శృంగార వాంఛన కలిగించేవాడు శుక్రుడు. అంటే కోరికలు ఉత్పన్నం ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. శృంగారానికి సంబంధించింది కాకుండా ఒక లగ్జరీస్ వాటి మీద కూడా అంటే బాగా మంచి ఎక్స్ట్రాడినరీ అంటే పరుపు ఉండాలి, మెత్తటి స్పాంజ్ పరుపు ఉండాలి, తెల్లటి దుప్పటి ఉండాలి, అర్థమైందా లేదా? పోతే ఏసీ కోచ్లో పోవాలి. ఫ్లైట్ ఎక్కడమే ఒక లగ్జరీ అంటే ఆ ఫ్లైట్లో కూడా ముందు ముందు వరుసలో మంచిగా ఉండాలి కదా. అంటే ఇలా బిజినెస్ సీట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆర్డినరీ దాంట్లో వెళ్ళకూడదు. అంటే ఆ వెళ్ళే దాంట్లో కూడా మన లగ్జరీ అలాంటివి కోరుకుంటారు. కారు ఉంటే ఏసీ ఉండాలి, లేదా ఓపెన్ టాప్ విండో ఉండాలి. అంటే వాళ్ళు లగ్జరీస్లో చాలా గొప్పగా ఉంటారన్నమాట. ఈవెన్ యాక్టర్స్లో కూడా కాస్మెటిక్స్ అంటే డ్రెస్సులు మంచివి అనుకుంటారు. హీరోయిన్లు కూడా అందరూ ఒకలాంటివే. కొంత కొంతమంది హీరోయిన్లు ఎంచుకున్న డ్రెస్సులు వాళ్ళకి భలే సూట్ అవుతాయి, వాళ్ళకి అంత బాగా ఎంచుకుంటారు వాళ్ళు.
అవును.
అదే సారీ అదే డిజైన్ వేరే హీరోయిన్కి వేస్తే అంత సెట్ కాకపోవచ్చు. కొంతమందికి భలే కుదిరిందిరా అంటుంటారు. అంటే వాళ్ళు ఉన్న దాంట్లో అలా పీక్ స్టేజ్కి వెళ్తుంటారు అనమాట. అలాంటి అందాల్ని లగ్జరీస్ని బాగా కోరుకుంటుంటారు. శుక్రస్థానంలో కనుక శుక్రగ్రహానికి సంబంధించిన పసుపు మచ్చ ఉంటే వాళ్ళు అలా యాక్టర్లు ఉంటారు. తర్వాత రకరకాల కళాకారుల వృత్తులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దాంట్లో ఉండడానికి ఛాన్సెస్. మంచి మంచి ఫేమస్ యాంకర్స్ వాళ్ళకు కూడా అలా ఉంటేనే ఆ యాంకరింగ్లో వాళ్ళు టాప్ లెవెల్ వెళ్తారు. అయితే ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు. టాప్లో రావాలంటే అక్కడ అలాంటిది ఉండాలి. విపరీతమైన భోగభాగ్యంలో అనుభవించే వాళ్ళు కూడా ఈ శుక్రస్థానంలో అలా మచ్చలు ఉంటేనే వాళ్ళు అనుభవించగలుగుతారు. అయితే ఇది ఇలా కళాకారులు రకరకాలు వీళ్ళకి లగ్జరీస్ అంటే అన్ని ఇష్టం, బట్టలు, కాస్మెటిక్స్, డ్రెస్సులు. వీళ్ళు ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళినా లేకపోతే ఒక ఎక్కడికైనా మేకప్ షాప్కి వెళ్ళినా కూడా కోటి రూపాయల నెక్లెస్ ఇచ్చినా కూడా మెడలో బాగోలేకపోతే తీసి పక్కన పడేసి ఒక వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ అయినా సరే అట్రాక్షన్ కనిపించిందంటే కొంటారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అంటే ఎక్స్ట్రా లుక్ రావాలి. అది రానప్పుడు అది ఎంత విలువదన్నా నాకు అక్కర్లేదు, అలా చూసుకుంటున్నారు. లైఫ్ పార్ట్నర్స్ని కానీ బాయ్ ఫ్రెండ్స్ని కూడా ఎవడో ఒక టైం పాస్ అని అనుకోడు. వాడు డబ్బు ఖర్చు పెట్టినంత మాత్రాన ఓ గలీజ్గా వస్తే వాడు బాయ్ ఫ్రెండ్గా నేను అంటే గలీజ్గా ఉంది వాడు నేను ఎంత నా కోట్లు ఇస్తా అంటే రానియరు. కొంతమంది డబ్బే కావాలనుకునే వాళ్ళు ఏం చేస్తారు, ఎవడైతే నాకు డబ్బు ఇచ్చేటోడు కావాలంటారు. వీళ్ళు అట్లా కాదు. అంటే ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక హోటల్కి తీసుకెళ్ళినా కూడా అబ్బాయి ఏం మనిషిని పట్టుకొచ్చిందని అనేటట్టు ఉండాలి. వాడు అలానే ఉండాలి, డబ్బు ఉండాలి. అంటే పక్కన రా అంటే కాంప్రమైజ్ కాని లగ్జరీస్ని వాళ్ళు కోరుకుంటారు. ఒకవేళ అక్కడ అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే ఎరుపు రంగుతో ఉన్నటువంటి మచ్చ అంటే ఆ బుగ్గ భాగంలో అలా పసుపు రంగు గంధము రంగు కాకుండా ఎరుపు రంగుతో ఉన్న మచ్చ ఏదైనా ఉందనుకోండి, సో వాళ్ళకి చిన్న చిన్న ఫ్రాక్చర్స్, చేయి విరిగింది, కాలు విరిగింది, వేలికి బొక్కలు, కుట్లు, స్టిచెస్, లేదా గూసుకుంటే ఇక్కడ గీసుకుందని నుదురు మీద ఒక గీత, లేదా బుగ్గ మీద ఒక గీత, ముక్కు మీద ఒక గీత, అంటే తరచుగా గాయాలు చిన్న చిన్నవి తగిలి వీళ్ళు ఎంత సుఖాన్ని లగ్జరీస్ని కోరుకుందాం అనుకుంటారో వాళ్ళకే అది ఐడెంటిఫై అయ్యేటట్టుగా కనిపిస్తుంటాయి. వారు ఎంత అందాన్ని కోరుకుంటే, ఇంత అందం కోరుకుంటే ఇక్కడే ఒకటి వచ్చింది అది అమ్మ అని బాధపడుతూ ఉంటారు.
అవును.
అంటే వాళ్ళకి అలాంటి బాధలు కలుగుతూ ఉండడానికి వాళ్ళు కోరుకున్న సుఖాల్లో ఏదో ఒక గాయం తగిలిచ్చే విషయాలు జరుగుతున్నాయి. ప్రేమ ఇలా ఉన్న వాళ్ళకి ప్రేమలు విఫలమవుతాయి. అంటే ఈ చెక్కిలి భాగంలో కనుక ఎర్రటి ఎరుపు రంగుతో ఉన్న మచ్చ ఉంటే, పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి ప్రేమలు విఫలం కావడం, లేదా ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ రాలేదని బాధపడుతుండడం. సో లేదు అని అంటే వాళ్ళు తయారై మంచి డ్రెస్ కొనుక్కుని వేసుకుందాం అనుకున్న సమయానికి ఒక కారు పోయి దాని మీద బురద పడిందనో, లేకపోతే ఎవరో ఇట్లా చేసిన అబ్బా మంచి డ్రెస్ వేసుకొస్తే వీడు చేయి తగిలిచ్చాడనో ఓ బాధ, అర్థమైందే లేదా? ఏమనలేక బాధపడుతూ ఇక వీళ్ళ మనసంతా మచ్చ అట్లా ఉంటుంటుంది దాని మీదనే. అలాంటి కొంచెం బాధలు పడుతూ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా మాకెప్పుడు జరగ నీకే జరుగుతాయరా, నువ్వు ఎంత మరీ జాగ్రత్త పడితే నీకే జరుగుతాయి అంటుంటారు కొంతమంది. అంటే అలా జరగడం అనే కాదు, వాళ్ళకి ఆ చెక్కిలి భాగంలో ఎర్రటి మచ్చ ఉంటే పాపం వాళ్ళకి అలా వద్దనుకున్నా వాళ్ళకి అలా జరుగుతూ ఉంటుంటాయి. ప్రేమలు విఫలం కావడం, చిన్న చిన్న అనర్థాలు, ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ దొరకపోవడం, వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే ఎదురు దెబ్బలు తినడం, చిన్న చిన్న ఫ్రాక్చర్స్ శరీరం మీద చిన్న చిన్న మైనర్ మచ్చలు, గుర్తులు తరచుగా ఏర్పడడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి ఎరుపు రంగుతో ఉంటే వాళ్ళకి ఆ విధంగా. అదే పసుపు రంగుతో ఉన్న తన శుక్రగ్రహానికి ఉంటేనేమో చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రీమ్లో లగ్జరీస్ ఎంజాయ్ చేస్తారని చెప్పాను. ఎరుపు రంగుతో ఉంటే అలా జరుగుతుంది. అలా కాకుండా తేనె గోధుమ రంగుతో ఉన్నటువంటి మచ్చ, అంటే రవిగ్రహానికి సంబంధించి తేనె రంగులో కానీ బ్రౌనిష్గా కానీ ఒక చాక్లెట్ మచ్చ ఈ భాగంలో ఏదైనా ఉన్నట్టయితే వాళ్ళని ఎప్పుడు ఎదుటి వాళ్ళు నిన్న ముఖం ముందర వేయకపోయినా వెనక నిందలు వేసుకుంటుంటారు. ఆ చూడు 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 ఎంత ఫోజు కొడుతుందో, దానికి ఎంత టెక్కో అంటుంటారు. అంటే అస్తమానం కూడా వీళ్ళ ప్రగతి మీద ఎదుటి వాళ్ళు కుళ్ళుకొని వీళ్ళకి నిందలేస్తూ ఉంటారు. సో వీళ్ళు చొచ్చుకుపోవడాన్ని, వీళ్ళ యాక్టివ్నెస్ని, వీళ్ళందరినీ ఎదుటి వాళ్ళు భరించలేరు. భరించకుండా పుల్లలు పెడుతుంటారు. పుల్లలు పెట్టడం వల్ల కొంతమందికి తెలిస్తే ఏమవుతుందంటే, నా గురించి అందరు ఇలా అనుకుంటున్నారంటే డిప్రెస్ అయిపోయే వాళ్ళు కొంతమంది ఉంటే, ఎవడు ఏమనుకుంటే ఏంటి, నా లైఫ్ స్టైల్ హ్యాపీగా ఉందని ముందుకు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. వీళ్ళు ఇలా తేనె గోధుమ రంగుతో ఉన్న మచ్చలు కనుక చెక్కిల మీద ఉంటే వారు don't care, నేను అనుకున్నాను సాధిస్తాను. సో వీళ్ళకి ఫ్రెండ్స్ కూడా విపరీతంగా ఉంటారు, సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా విపరీతంగా ఉంటారు. అందరి సలహాలని చాలా చక్కగా గౌరవంగా స్వీకరిస్తుంటారు, వింటుంటారు. ఫ్రెండ్ సర్కిల్ బాగుంటుంది, చాలా బాగా అదో లోకంలో ఉంటారు. కానీ వాళ్ళు ఏ లోకంలో ఎదగాలనుకుంటారో వాంఛలు తీర్చుకోవడానికి ఆ దాంట్లో ఉన్న సర్కిల్తో అందరితో టచ్లో ఉంటారు. వాళ్ళు ఎవరిని తోలనాడరు.
ఇప్పుడు సినీ రంగంలో వెళ్ళాలనుకున్నారు, సినీ రంగంలో లైట్ బాయ్ దగ్గరించి పై వరకు అందరితో ప్రేమగానే ఉంటారు, అంటే అందరితో కలివిడిగానే ఉంటారు, చక్కగా ఉంటుంటారు. ఏదో వాళ్ళు నాకు అవసరం లేదు, వీళ్ళు నాకు అవసరం లేదు అనుకోరు, అందరి టిప్స్ కూడా తీసుకుంటుంటారు, దాంట్లో వెళ్ళిపోతూనే ఉంటారు. దానివల్ల ఏంటి, ఇది అందరితో మాట్లాడుతుంటే నా ఫీల్డ్లో ఓర్వలేని ఇంకో యాక్టర్ ఏం చేస్తారు, దీన్ని మర్చేస్తారు కదా. అలా వేసినా ఇది don't care, దానిపైన చేసుకుంటూ నేను మంచిగా ఉన్నాను, నాకు కావాల్సిందంటే అనుకుంటూ వెళ్ళి. అంత మంచి గుణాలు ఈ తేనె రంగు గోధుమ రంగుతో ఉన్నటువంటి వాళ్ళు చక్కెర మీద పుట్టుమచ్చలు ఉంటే అలాంటిదే వాళ్ళకి కోరికలు ఉంటాయి, వాంఛలు ఉంటాయి, అది ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా తిరుగుతుంటుంటారు. ఎవరన్నా నిందలు వేసేవాళ్ళు ఎక్కువ వస్తుంటారు వీళ్ళకి. ఆ నిందలు వేసేవాళ్ళు వీళ్ళు వెంట్రుక కింద లెక్క పెడతారు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ పోతుంటారు. అది దాంతో ఉన్నట్టు ఉంటాయి. కాకపోతే హెల్త్ వైజ్గా వచ్చేసరికి మాత్రం షుగర్ వ్యాధి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎరుపు రంగుతో ఉంటేనేమో చిన్న చిన్న ఫ్రాక్చర్స్ మచ్చలు ఏర్పడతాయి. అదే కనుక తేనె రంగు గోధుమ రంగు షుగర్ వ్యాధి రావచ్చు, బీపీ రావచ్చు, లేకపోతే ఇవి రెండూ కాకుండా స్కిన్ ఎలర్జీలు రావచ్చు. ఇది ఒకటి మెయిన్. ఏదైనా ఇచ్చింగ్ లాగా ఏదైనా అంటే ఎలర్జీలుగా వస్తుంది, పెద్దగా కావచ్చు, కొంచెం ఏదైనా ఇలా ఉంది నాకు అంత కంఫర్ట్గా లేదని ఫీల్ అవుతుండొచ్చు, బాడీ అదొక రకంగా తయారవుతుంటుంది. సో ఇలాంటివి రావడానికి ఛాన్సెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయని చూపిస్తాను. ఇకపోతే తెలుపు రంగుతో ఉన్నటువంటి మచ్చలు అనుకో, తెల్ల మచ్చ ఏదైనా చిన్నగా ఉందనుకో, చూసేవాళ్ళు కొంచెం భయపడతారు, తెల్ల డాట్ వచ్చిందంటే దానికి ఏదైనా మచ్చలు ఏమైనా వస్తున్నాయి ఏంట్రా బాబు అని. కానీ కాదు, చుక్క తెలుస్తుంది క్లియర్గా పుట్టుమచ్చ ఇది తెలుపు రంగుతో. ఇంకా అలా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతారనమాట. ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోవడం అంటే ఇంకా వాళ్ళు కోరికలు తీర్చుకోవడానికి ఎంతటి పనైనా చేసేస్తారు. ఏ నా కోరిక తీరాలంతే అంటే సెక్సువల్ కాంటాక్ట్స్ ఫ్రీక్వెంట్గా పెట్టుకుంటారు. అంటే వాళ్ళకి అసలు ఇక అన్లిమిట్ అనమాట. ఇక తెలుపు రంగు కనుక దాంట్లో ఉంది అంటే వాళ్ళ కోరికలు బంధుప్రీతిగా విపరీతం. అయితే బంధుప్రీతి కూడా వీళ్ళకి బాగా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. సో నా అనుకునే వాళ్ళ మీద పిచ్చ ప్రేమతో ఉంటుంటారు. అదొకటి మెయిన్. ఎవరిని తోలనాడరు, ప్రతి ఒక్కరు ఎక్కడో దూరం చుట్టాలు కూడా ఫోన్ కాల్ చేసి మాట్లాడుతుండే లక్షణాలు కూడా తెలుపు రంగుతో ఉన్నవాళ్ళు. అబ్బా అది కొంతమంది ఇప్పుడు ఎరుపు మచ్చ ఉన్న వీడు గోధుమ రంగుతో ఉంటే జలసీగా ఫీల్ అయ్యి తన వెనకాతల చెవులు కొరుకునే వాళ్ళు ఉంటారని చెప్పాను. కానీ ఈ తెలుపుతో ఉన్నటువంటి వాళ్ళు ఎక్స్ట్రీమ్గా ఉండి అంత సెక్సువల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటూ తిరుగుతూ వెళ్తున్నా కూడా చెడుగా అనుకోరు ఎవరు, జలసీ ఫీల్ అవుతుంటారట వీళ్ళని చూసి. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే తరచుగా దిష్టి తగిలి కింద పడిపోతుంటారు. అబ్బా అసలు ఎందుకంటే ఓవర్ దిష్టి కొట్టేస్తుంటారు, అబ్బా అది ఏం నక్కం దొక్కిందిరా బాబు అది ఇది అని అలా జరుగుతూ ఉంటుంది అనమాట. అది అది తెలుపులో ఉన్నటువంటి రంగు ఉంటే అలా ఉంటుంది. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే నీలము రంగుతో ఉన్న అంటే గురుగ్రహానికి సంబంధించిన మచ్చలు ఉంటాయి. కొంత లైట్ డాట్గా బ్లాక్ అండ్ బ్లూ అని కన్ఫ్యూజ్గా ఉంటారు. కానీ బ్లూ కలర్లో ఉన్నట్లయితే మాత్రం ఈ పార్ట్నర్స్ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానం వచ్చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే దీని లగ్జరీస్ బాగా వాడుతూ ఉంటుంది, నా జీతం తక్కువ మొగుడు అనుకోవచ్చు ఒకరు ఆడదనుకుంటే, నా శాలరీ తక్కువ, ఇది లగ్జరీస్ మాత్రం భలే వాడుతుంది, దీన్ని నేను సరిపోనేమో, దీనికి అసలు నేను అనవసరంగా తొందరపాటు చేసుకున్నాను, నేను దీన్ని ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాను, సో ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఏదైనా గిఫ్ట్ భర్త ఇచ్చినా కూడా ఏమంటే ఇది ఇంత బాగుంది కదా, దీనికంటే దీని మీద కనుక చిన్న గోల్డ్ ఫ్రేమ్ పెడితే ఎట్లా ఉంటుంది, ఇంకా చెప్తుంటే మొగుడికి అంటే నాకు తెలియకపోయినా బాధ ఉంటుంది కదా, అలాగా అనుమానం వస్తుంటుంది. ఒకవేళ నిజంగానే తను సేవింగ్ చేసుకుని ఏదైనా కొనుక్కున్న మొగుడికి ఎవడో గిఫ్ట్ ఇచ్చాడేమో దీనికి నేను పనికిరానేమో అంటే అనుమానాలు పార్ట్నర్స్ మీద. సేమ్ మగవాడికుండి ఇవే ఫలితాలని చెప్పాను.
ఓకే.
సో వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తున్నప్పుడు భార్యకు సరే వీడు నిన్నగాడు నిన్న పోయాడు ఏదో కొనుక్కొచ్చాడు, ఎక్కడ పోయాడు ఎక్కడ కొనుక్కొచ్చాడు, వీడు ఇవన్నీ వేసుకుని ఎవరిని బుట్టలో వేసేస్తున్నాడో, ఎక్కడ తిరిగేస్తున్నాడో, లేకపోతే ఎవరితోనే ఇచ్చిందేమో గిఫ్ట్, అర్థమైందా లేదా? సో ఇలాంటివన్నీ కొంచెం నిందలు, అంటే పార్ట్నర్స్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకోవడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది ఎల్లో కలర్ డాట్ ఏదైనా ఉన్నట్లయితే. ఇకపోతే ఇక్కడ నలుపు రంగుతో ఉన్నటువంటిది ఉంటే ఏంటి, బ్లాక్ నలుపు రంగుతో ఉంటే ఏంటి, వీళ్ళకి బంధుప్రీతి ఎక్కువ, వాళ్ళ కోరికలు ఎన్నున్నా కూడా విపరీతమైన ఎక్స్ట్రీమ్ కోరికలు ఉన్న శుక్రస్థానంలో ఉండడం వల్ల, బంధుప్రీతి వల్ల కానీ పేరెంట్స్ మీద ప్రేమానురాగాలు ఉండడం వల్ల కానీ కాంప్రమైజ్ అయిపోతారు. అంటే వాళ్ళ ప్రేమల్ని త్యాగం చేసుకుంటారు, వాళ్ళ కోరికల్ని చంపుకుని బతుకుతారు. కోరికలు హై ఉంటాయి, బా అది ఎంత ఎంజాయ్ చేస్తుందిరా బాబు, నేను కూడా అట్లా చేస్తే బాగుంది అనిపిస్తుంది, వీళ్ళ మాట తీసేలేకపోతున్నాను సార్, అందుకే నేను నాకు ఇష్టపడ్డా. కొంతమంది వచ్చి మా కన్సల్టెన్సీలో చెప్తారు, మా పేరు నాకు అసలు నాకు నచ్చిన వాళ్ళైతే చాలామంది వచ్చారు సార్ అసలు, కానీ వీళ్ళకి చెప్తే వినరు చేయరు, ఓ ముష్టోని పట్టుకొచ్చి మేనమామ తప్పదు చేసుకో అంటుంటే బతి మా అమ్మ ఎక్కడ చచ్చిపోతానంటుందని చేసుకున్నాను తప్ప నాకు ఏమాత్రం సుఖం లేదంటే నా కోరికను చంపుకున్నానండి అంటుంటారు. అర్థం లేదు? అలాగా పాపం కొంతమంది ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఏం చేస్తారంటే తన కోరికలు తగ్గవాడు సింపుల్ డ్రెస్ ఉంటే కాదండి మీరు బ్లేజర్ కొనుక్కోండి మంచిగా ఉండండి అంటే మొగుడికి పాపం మార్చుకుంటుంటారు కొంతమంది, మీరు మన ఫంక్షన్కి వెళ్తే ఇట్లా ఇట్లా అంటే. సో అలా ప్రయత్నించినా కూడా మనసుని చంపుకునే, అంటే వీళ్ళు ఆ నలుపు రంగుతో కనుక ఉన్నట్టయితే మనసుని చంపుకుంటారు, కానీ కోరికలు మాత్రం విపరీతంగా ఉంటాయి, జీవితాంతం కాంప్రమైజ్ అయి బతుకుతారు. దానివల్ల కొంత స్పిరిచువల్గా కొన్ని లక్ష్మీదేవి కుంకుమ పూజలకు వెళ్ళాం, లేకపోతే అమ్మవారి పూజలకు వెళ్ళామని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తే కొంతమంది అక్కడికి వెళ్తే వాళ్ళు ఎక్స్ట్రీమ్ అందంగా ఉంటారు కొంతమంది. అందులో ఏ అంటే అసలు ఎంత పోనీ అందవిహీనంగా ఉంది, పోనీ ఇంట్లో ఏదో కష్టాలతో ఉంది, దాన్ని చూస్తే పూజలకు వచ్చిందేమో పాపం పూజ చేసుకుంటుందని కాకుండా ఎక్స్ట్రీమ్ చూడడానికి ఇంత నాజుగా ఇంత అందంగా ఇంత అట్రాక్షన్ ఉంది, పాపం ఇవి కూడా కుంకుమ పూజలు చేసుకుని ఉపవాసాలు ఏంటారా బాబు ఇంకేమొచ్చింది మనం అని అనుకుంటాం మనం కదా.
అవును.
సో కారణం ఏంటంటే వాళ్ళకి అక్కడెక్కడ చిక్కులు నల్ల మచ్చ ఉంటే అక్కడ జీ చంపుకుని ఇక్కడికి వచ్చే పూజలతో గడిపేస్తారు పాపం, ఏం చేస్తారు, అర్థమైంది లేదా?
ఓకే, అర్థమైంది సార్.
సో ఇలాంటి వాళ్ళు కూడా దాంట్లో ఎక్కువగా ఉంటుంటారు అన్నమాట. ఇకపోతే లాస్ట్ ఏంటంటే ఆకుపచ్చ బుధగ్రహానికి సంబంధించిన మచ్చలు ఇక్కడెక్కడ ఉన్నట్లయితే వ్యాపార దృక్పథం, ఒక సెల్ఫీ ఇవ్వాలన్నా డబ్బులు కావాలి వాళ్ళకి, లేకపోతే ఉత్తరే ఎందుకు ఇస్తాను నేను ఇయ్యను సెల్ఫీ, లేకపోతే ఏదైనా చిన్న మాట ఏదైనా చెప్పండి అంటే అట్టెట్టిస్తా. ఇప్పుడు కొంతమంది మనం మీ మీ ఛానల్స్ వాళ్ళే వెళ్ళి కొంతమంది యాక్టర్స్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ప్రోగ్రాంలో కొంచెం సబ్స్క్రైబ్ మనం టీవీ అయినా సబ్స్క్రైబ్ మన సుమన్ టీవీ అని అనమండి అంటే కొంతమంది అందరూ పక్కకు తప్పుకుంటారు. ఏదంటే బాగా పైసలు ఇస్తావా లేకపోతే మీ టీవీలోకి వచ్చి మేము అడ్వర్టైజ్మెంట్ చేయడం మేము డబ్బులు అడగవా మాకెందుకు చెప్పాలంటే కూడా ఉంటారు వాళ్ళు కాంప్రమైజ్.
అవును.
కొంతమంది ఏమో అయ్యో మన ఛానల్ కదా చెప్పేస్తారు. కొంతమంది అట్లా కాదు మీ ఛానల్ నేను ప్రమోట్ చేసినట్టు అవుతుంది కాబట్టి నాకు ఏమి ఇస్తావు అనేటట్టుగా ఉంటారు. అంటే వీళ్ళు క్యాలిక్యులేషన్గా ఉంటారు అన్నమాట. చాలా డబ్బు ముందు పెడితేనే తర్వాత మాట్లాడతారు. వీళ్ళు ఎక్కువగా మోడల్స్ దాంట్లో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఈ చెక్కిల మీద పుట్టుమచ్చ ఉండేవాళ్ళు కనుక మోడల్స్లో అంటే ఏ రంగు ఉన్నా సరే మోడల్స్కి కనుక ట్రై చేస్తే చాలా అద్భుతంగా వస్తుంది. ఒక యాంకర్స్గా మోడల్స్గా వీళ్ళు కనుక ట్రై చేస్తే టాప్ లెవెల్లోకి ఎదిగిపోగలుగుతారు వాళ్ళు. అక్కడ కనుక అలా ఉంటే వాళ్ళ కోరిక అవి తీరుతుంది. ఓకే, ఇప్పుడు ఏ నుదురు మీద ఉన్నవాళ్ళు, ఇంకెక్కడో చెవుల మీద ఉన్నవాడు, ముక్కు మీద ఉన్నవాడు పెద్ద యాంకర్ అవుదామంటే వాడు కాలేదంటే వాడి యోగం ఇది చెక్కిలి మీద ఉండాలి.
రైట్.
అంటే ఎవరెవరు యోగా స్టార్ని బట్టి వాళ్ళు చాలా బాగా చెక్కిలి మీద ఏ రంగు మచ్చ ఉన్నా సరే చెక్కిలి మీద మచ్చలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ వీటిలో చాలా పీక్ స్టేజ్కి వెళ్ళటానికి అట్రాక్షన్ చాలా బాగుంటారు. అందులో పొరపాటున కనుక ఆకుపచ్చ మచ్చ కనుక ఉన్నటువంటి అమ్మాయిలు ఉంటే మాత్రం డబ్బు పెట్టందే మాట్లాడరు వాళ్ళు. <laughs> ముందు డబ్బు, తర్వాత ఏదన్నా ఏదైనా పలకరించాలన్నా కూడా ముందు నెంబర్ పంపించి ఫోన్పే వేయి తర్వాత మాట్లాడతా అనే రకంగా అంత క్యాలిక్యులేటెడ్గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది జనరల్గా ఈ యొక్క మీకు చెప్పినటువంటి శుక్రగ్రహం ఎక్కడ ఉంటుంది అంటే చెక్కిలి మీద. సో మనం కుడి కన్ను కంప్లీట్ చేసాం, ఎడమ కన్ను, నుదురు, చెవులు, ముక్క, ముక్కు, చెక్కిళ్ళు కంప్లీట్ చేసుకున్నాం.
ముక్కు.
ఓకేమ్మా.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, అంటే చిన్న చిన్న లోపాలు చెప్పారు మీరు. నిజం చెప్పాలంటే వీళ్ళకి అంటే భార్యాభర్తల మధ్య అనుమానం రావచ్చు, లేదంటే లగ్జరీగా ఉండాలనుకోవడం, కోరికలు చంపుకోవడం, సో ఇలాంటివి కూడాను నిజం చెప్పాలంటే మానసికంగా కొంచెం ఒత్తిడికి తీసుకురావడం లాంటివి, డిప్రెషన్ లాంటివి లోన్ చేస్తుంటాయి.
ఎస్ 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 అనుమానం రావచ్చు, కాంప్రమైజ్ అయ్యి బతకడానికి ట్రై చేయడం. ఎస్
మరి వీళ్ళకి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా వీటిని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం?
ఉంటుంది. శుక్రశక్తిని పెంచుకోవాలి అంటే వీళ్ళు ఏం చేయాలంటే వజ్రం, వజ్రాన్ని లాకెట్లా చేసుకుని ముక్కు పుల్లగా కానీ, అంటే ముక్కు పుల్ల కానీ, లేకపోతే లాకెట్లా చేసుకుని మెడలో కానీ వేసుకోవచ్చు.
అదే ముక్కు పుడక.
ఒకవేళ వజ్రానికి పెట్టుబడి పెట్టలేనంతగా ఉన్నట్లయితే సెకండ్ ఆప్షన్ మోజోనైట్ అని ఉంటుంది.
మోజోనైట్.
అది కూడా ఈక్వలెంట్ టు డైమండ్ అనమాట. మ్యాన్ మేడ్ డైమండ్ అంటారు దాన్ని. దాన్ని కూడా అది కొంచెం తక్కువ ధరలో దొరుకుతుంది. దాన్ని లాకెట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ కాదు వేలికే పెట్టుకోవాలనుకున్నట్లయితే ఉంగరం వేలికి పెట్టుకుంటే, మగవాళ్ళైతే కుడి చేతికి, ఆడవాళ్ళైతే ఎడం చేతికి పెట్టుకుంటే చాలా బాగా పని జరుగుతుంది.
ఓకే.
ఈ లోపాలు పోయి వాళ్ళు ఆ ఫీల్డ్లో విపరీతంగా పైకి రాగలుగుతారు. తర్వాత ఒకవేళ ఈ వజ్రాలు మొజనైట్లు కాకుండా ఇంకేదైనా ఉందా అంటే ఆరు ముఖముల రుద్రాక్ష అని ఉంటుంది, సిక్స్ ఫేసెస్ రుద్రాక్ష, లేదా పదిహేను ముఖముల రుద్రాక్ష. ఈ రెండు రుద్రాక్షలు ఏదైనా ఒకటి మెడలో లాకెట్లా వేసుకుంటే కూడా వాళ్ళకి చాలా బాగా సక్సెస్ అవుతూ ముందుకెళ్తారు. వీళ్ళకి నెంబర్ల వైజ్గా తీసుకున్నా కూడా టూ ఫైవ్ సిక్స్ వాళ్ళ లక్కీ నెంబర్లు టూ ఫైవ్ సిక్స్. తర్వాత వాళ్ళకి అదృష్ట దిక్కు నార్త్ అనమాట.
ఓకే.
నార్త్లోంచి బయటకు వెళ్తే విపరీతంగా పైకి వస్తారు. వీళ్ళు కొలవాల్సింది శివుణ్ణి, దానితో లక్ష్మీదేవిని. శివ మరియు లక్ష్మీదేవిని ఎంత ప్రార్థిస్తూ పోతే అంత చక్కగా సక్సెస్ అవుతుంది. శివుణ్ణి లక్ష్మిని కొలవడం, నార్త్ ఫేసింగ్ ప్రిఫరెన్స్ ఇవ్వడం, two five six Numbers మీద వాళ్ళు క్యారెక్టర్ చేసుకుని చాలా అద్భుతంగా జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది.
Two five six. Okay, right. Thank you so much sir, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. అంటే ఆడవాళ్ళకి ఈ చెక్కిళ్ళ మీద పుట్టుమచ్చ ఉండడం వల్ల ఎంత అదృష్టం, ఎంత అందంగా ఉంటారు వాళ్ళు అనే విషయాన్ని నిజంగా చాలా బాగా తెలియజేశారు.
<laughs>
Thank you so much sir. So చూశారు కదండి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఈ చెక్కిళ్ళ మీద పుట్టుమచ్చ ఉంటే అది శుక్రుడికి సంబంధించింది అయితే ఎలాంటి లాభాలు కలుగుతాయి, అలానే శుక్రుడు ఉండాల్సిన స్థానంలో మరే ఇతర గ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ఉంటే గనక ఎలాంటి పరిణామాలు మన జీవితంలో చోటు చేసుకుంటాయి, అలానే వాటిని ఎలా అధిగమించాలి, వాటికున్న రెమెడీస్ని సార్ చాలా బాగా మనకు క్లియర్గా తెలియజేశారు. డైమండ్ అండ్ మోజోనైట్ ఈ రెండు కూడాను సిక్స్ జేవిఆర్లో మీకు దొరుకుతాయి. ఇదే నేపథ్యంలో ఒక్కసారి సిక్స్ జేవిఆర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే కనుక మీరు చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి మాట్లాడచ్చు. లేదు మేము దూరంగా ఉన్నాం ఇక్కడికి రాలేము అనుకుంటే కనుక ఆన్లైన్ ద్వారా వీరిని సంప్రదించవచ్చు. అయితే మీరు సిక్స్ జేవిఆర్ వారి దగ్గర నుండి తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా స్వచ్ఛమైనది, నాణ్యమైనది. అలానే ఇంటర్నేషనల్ ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఆ ప్రోడక్ట్ వస్తుంది కాబట్టి నమ్మకంగా మీరు ఇక్కడికి రావచ్చు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సిక్స్ జేవిఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.